హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ లైక్ చేసి సపోర్ట్ చేసి అభ్యర్థి నేను సైట్లో మనకేంటంటే చేయడం కూడా జరిగింది అని అయితే మనం చెప్పుకో. ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఏదైతే ఉందో దాని మీద this function is not allowed here అని చెప్పి మనకైతే కనిపిస్తుంది. First one. Next విషయానికి వస్తే candidate may note that the received schedule బచబడుతుందని మాట. ఓకే, ఏంటంటే ఇక్కడ కొత్త షెడ్యూల్ అనేది ప్రకటిస్తారు ఇక. ఓకే, అభ్యర్థుల సవరించిన షెడ్యూల్ ప్రకటించబడుతుంది. ఏదైతే సవరించినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో అది ప్రకటించబడుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ విషయానికి వస్తే ఎన్నికల కమిషన్ నుండి క్లియరెన్స్ తర్వాత కేంద్రాల ఎంపిక ప్రారంభించబడుతుంది అనుకోవచ్చు. అయితే ఇదేంటంటే అఫీషియల్ అనౌన్స్మెంట్గా మనమైతే ఇప్పుడు ఇప్పుడే జస్ట్ మనకేంటంటే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఓకే. అయితే చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మంచిది. మనకేంటంటే చాలా ఏమనంటే ఏమనంటే పోస్ట్ పోండ్ అయితే మనకేంటంటే నెట్ అనేది కొంచెం వల్ల సైట్ అటు ఇటుగా జరుగుతుంది. అభ్యర్థులు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా సరే చాట్ బాక్స్లో అయితే పెట్టండి. ప్రజెంట్ ఉన్నటువంటి షెడ్యూల్ని విద్యాశాఖ అధికారులు తీసేశారు. పాత షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని అఫీషియల్ వెబ్సైట్ నుంచి తొలగించారు. కొత్త షెడ్యూల్ అనేది త్వరలో ప్రకటించబడుతుందని, EC నుంచి అనుమతి వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇస్తామని మనకేంటంటే మనకి పెట్టడం అనేది జరిగిందనమాట. సో మనం ఏంటంటే ఒక మంచి అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే డిఎస్సి పోస్ట్ పోన్ అవ్వాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే ఇది ఒక మంచి అప్డేట్గా అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, ఇది మనకి మనం మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా ఇంకేంటంటే దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ అనేది ఇంకేమీ ఉండదు. ఓకే, ఎలక్షన్ కమిషన్ నుంచి ఏది కూడా మనం ఇంక చెప్పలేమన్నమాట. రావడం వాయిస్ అని చెప్పి అంటున్నారు. ఆ బ్రదర్ మనకేంటంటే మనం ఉన్న నెట్ అనేది ఇదిగా ఉంది, ఏమనుకోవద్దు. ఏంటంటే పాత షెడ్యూల్ ఏదైతే ఉందో, పాత షెడ్యూల్ ముప్పై తారీఖు నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయన్నటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ని అఫీషియల్ వెబ్సైట్ నుంచి తొలగించడం జరిగింది. ఓకే, కొత్త షెడ్యూల్ అనేది త్వరలో ప్రకటిస్తారంట. ఓకే, కొత్త షెడ్యూల్ అనేది షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారు ఏంటి అని అయితే మాత్రం మనకేం చెప్పలేదు. పలానా డేట్లో ఇస్తాము, సవరించింది పలానా డేట్లో వస్తుంది అదే అనేది చెప్పలేదు. జస్ట్ మనకి ఎలాగైతే వదిలేశారో టెట్ రిజల్ట్కి సంబంధించి ఈసీ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాత టెట్ రిజల్ట్ ఇస్తామని చెప్పి మనకి ఎలాగైతే దాంట్లో ఒక స్క్రోలింగ్ అనేది పెట్టి వదిలేశారో అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి